బుధవారం జనగామ జిల్లాలో జరుగుతున్న ఇంటర్మీడియట్ పరీక్షల సందర్భంగా జనగామ సిఐ దామోదర్ రెడ్డి తన ఔదార్యాన్ని చాటారు. సునీత అనే ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం చదువుతున్న విద్యార్థిని పొరపాటున తన పరీక్ష కేంద్రానికి బదులు వేరే పరీక్ష కేంద్రానికి వెళ్ళింది. అప్పటికే పరీక్షకు సమయం దగ్గర పడుతున్న నేపథ్యంలో అసలు పరీక్ష కేంద్రానికి వెళ్లేందుకు సమయం లేక, ఇతర వాహనాలు లేక సునీత ఇబ్బంది పడుతుంది. అక్కడే ఉన్న జనగామ సిఐ దామోదర్ రెడ్డి తొమ్మిది గంటల సమయంలో గమనించి పోలీసు వాహనంలోనే సకాలంలో విద్యార్థినిని తన పరీక్ష కేంద్రానికి తీసుకెళ్లి తన ఉదారతను చాటారు. దీంతో పరీక్ష సమయానికి విద్యార్థినిని పరీక్ష కేంద్రానికి చేర్చిన సిఐ దామోదర్ రెడ్డికి ప్రశంస జల్లులు కురుస్తున్నాయి.
ఓం శక్తి జ్యోతిష్యాలయం.
అష్టాదశ శక్తి పీఠాలను దర్శించి అఘోరాల ధ్యాన తపస్సుతో వాక్సిద్ధి, మంత్రసిద్ధి పొందిన
కోయ గురూజీ పి రాజు ఆన్లైన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును.
ఈ సమస్యలన్నింటికీ కొండ దేవతల పూజలు చేసి శాశ్వత పరిష్కారం చేయబడును.